ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కులం కులం వార్తలతోటి మళ్ళీ చేసిన నేనైతే ఇయ్యాల హెడ్లైన్ చూద్దాం పర్రి. సీఎం సార్ కడతాడట పట్నంలో అండర్ డ్రైనేజీ. మరి రోడ్ల మీద డ్రైనేజీ పరిస్థితి ఏంది సారు? యూరియా కోసం రోడ్డెక్కిన జనం ఇయ్యకుంటే చేస్తారట రణం. కనివిందు చేస్తున్న గుండెల జలపాతం, కానీ చూడనీకి పోవద్దని అధికారుల తాపం. ఖమ్మం జిల్లాల నీళ్ళ తిప్పలు, కానస్తలే వాసారు వాళ్ళ కన్నీటి గోసలు. నరకం అంటే ఎట్లుంటుందో తెలియాలన్నా, నరకంలోండే ఫీలింగ్స్, నరకంలోండే అనుభవాలు భూమి మీదనే చూడాలన్నా అయితే ఎంబటే పట్నం రోడ్లలో నడుచుకుంటా వర్రుల్లా. వానకాలం ఆయే, అడుగడుగునా ఓ డ్రైనేజీ ఆయని ఎలుకని చెప్తుందట. చూడుర్రి మీరే.
పొట్టు పొట్టు పడుతున్న వానకు పట్నం రోడ్లన్నీ ఆగమాగమైన ఇలా ఏ గల్లీకి పోయినా మురికి కాలువలు ఓపెన్ అయి డ్రైనేజ్ నీళ్ళన్నీ ఇళ్ళకి వస్తున్నాయి. ఇండ్లల్లున్నామో నీళ్ళల్లున్నామో అర్థం కాకుంటుంది పాపం వాళ్ళ పరిస్థితి. అండర్ డ్రైనేజీ వేస్తాడట మన సీఎం సారు, మంచిదే గాని రోడ్ల మీద ఉన్న డ్రైనేజ్ పరిస్థితి ఏంది సారు? వచ్చే 3 రోజులు వానలు బాగా ఉన్నాయట. ఇక పట్నం బడులకు ఒంటిపూటనే సెలవిచ్చిండ్రు సర్కార్ అయితే. మిగిలిన కొన్ని జిల్లాలకు కూడా ఆడాడ సెలవులు ఇచ్చిర్రు ఈ వానలు చేయబట్టి. ఇక ఇండ్ల నుంచి అయితే ఎవరు బయటకు రావద్దు అని గట్టిగానే చెప్పింది సర్కారు. ఇక మీరు కూడా ఇండ్లలే ఉండుర్రుల్లా.
నిజం చెప్తున్నా, మన రేవంత్ సార్కు రైతులంటే మస్తు కోపం. గింత కళ్ళమంటే ఎందుకు, గింత సాధించుడెందుకు, గింత ఓర్వలేనితనం ఎందుకు అనుకుంటున్నారట రైతులు. నాకెట్లేరు అనుకుంటున్నారా? నేను పొద్దుగాల ఆఫీసుకు రాంగా ఊళ్ళంతా జమ అయ్యిర్రు, ఇదే ముచ్చట మాట్లాడుకుంటుర్రు.
అవునుల్లా, రైతులు గిట్లా బాధపడుతున్నారు. రైతు బంధు రాదాయే, రైతు బీమా లేదాయే, రుణమాఫీ గాకపాయే. ఇక ఇప్పుడు పంటల వేసుకోనికి యూరియా ఇస్తలేకపోయేసరికి రేవంత్ రెడ్డి సారు మా మీద పగబట్టిండు, గందుకే గిట్ల చేస్తుండు అని రైతులంతా గరం గరం అవుతుర్రు సారు మీద. మరి వాళ్ళు అనుకున్నాడు తప్పేముంది సారు, ఇయ్యాలే కదా మీరు. ఇగో వాళ్ళ గోజ చూడలేక సిద్దిపేట ఎమ్మెల్యే harish rao సారు వాళ్ళ తానికి పోయి అరుసుకున్నాడు. పాపం రైతులు సారుతోటి చెప్పుకున్నారట, ఎంత బాధపడితే ఏం లాభం చూడుండ్రి, ఇప్పుడు మా బతుకులు ఆగమైనాయి అనుకుంటా సారు ముంగట మస్తు ఏడ్చిండ్రట్నుల్లా. ఇక harish rao సారు వ్యవసాయ అధికారులతోటి చెప్పిండట, ఈ తక్లీఫ్ లేకుండా చూడుర్రి పాపం రైతులకు అని.
వాటర్ ఫాల్స్ టూర్ చేసుకోవాలి, ఆ అందాలన్నీ చూడాలి అని అనుకున్న వాళ్ళు ఉంటారా నుల్లా? గట్లే నాకు కూడా మస్తు ఇష్టం నుల్లా పోదామని మస్తు కాయిష్ ఉంది గాని ఇప్పుడు కుదరదంటుర్రు మా వాళ్ళు. ఆ నా లెక్కనే వాటర్ ఫాల్స్ చూసుడు ఇష్టం ఉండేటోళ్ళ కోసమే ఈ వార్త తెచ్చిన చూడు.
అవునుల్లా, అడవి అందాలను చూడాలి, ప్రకృతిని చూస్తూ పరవశించిపోవాలని అనుకుంటాం కదా మనందరం కూడా.
ఈ వీడియో కనబడుతుంది కదా, ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయరిపో. ఈ వీడియో ఏడా అనుకుంటుర్రా? ఈ వీడియో మన కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలా వానకు గిట్లా జాలువారుతుంది గుండాల జలపాతం. అబ్బా ఎంత ముద్దుగుంది, చూస్తే పోవాలే అనిపిస్తుంది కదా నుల్లా మీకు కూడా. పోకుర్రి, ఇప్పుడే మస్తు వాన పడుతుందట, ఇప్పుడు చూడనీకి ఎవరు రావద్దని అధికారులు కూడా చెప్తుర్రు. జర వానలు తక్కువైనాక నేను పోతా, మీరు కూడా రండ్రి.
పేరు గొప్ప ఊరు దిబ్బ లెక్కున్నది వీళ్ళ తీరు. పేరుకు పెత్తనమిత్తే జుట్టంతా కొరికిందట. అట్లనే ఉన్నాయి వీళ్ళ తీర్లు కూడా. మరి కాదానుల్లా చెప్పుకోరికి ఊరందరూ డాక్టర్లేనాయే, కానీ ఎవల మందు వాడతలేదట. ఎవలనే కదా మీ డౌట్, చూడుర్రి మీరే.
ఎవరి గురించో చెప్తా ఇనుర్రి మీరు కూడా. మన ఖమ్మం మంత్రుల పరిస్థితి గురించి అన్నట్టు. ఉన్నది ముగ్గురు మంత్రులు మరి, కానీ ఆడ జరిగేది ఏం లేదట. నీళ్లు లేక ఇట్లా చెట్లెంబట పుట్లెంబట వాగులెంబట పోతుర్రట జనం. ఇక ఖమ్మం జిల్లా బూర్గుపాడెం మండలం మోతేపట్టి ఊళ్ళే నీళ్ల గోస ఇట్లుంది. ఒకరు కాదు ఇద్దరు కాదుల్లా, ఆడున్నది ముగ్గురు మంత్రులు. మరి ఏం చేస్తుర్రు సారు? మరి జనాలు బిందెలెత్తుకొని రోడ్ల మీదకి పోతుంటే, అడవులెంబట పోతుంటే గుక్కెడు మంచినీళ్ళ కోసం జనం గిట్లా గోసపడుతుర్రు. మరి వీళ్ళ గోసలు మీకు కనబడతలేవా సారు? ఉన్నది ముగ్గురు మంత్రుల, మరి ఏం చేస్తుర్రు అన్నట్టు ఏమో పొర్రి.